100 గ్రాముల మయూరి సిగిని తెచ్చి శుభ్రంగా నీళ్లతో కడిగి ఎండించి దంచి వస్త్ర గాళి వేసిన నా తమ్ముళ్ళు, వీటిని 50 గ్రాముల పటిక బెల్లం కలపండి, శుభ్రంగా కలపండి. ఒకవేళ మధుమేహం ఉన్న వారు తాటి బెల్లం కలపండి. 100 గ్రాముల మయూరసికి చూర్ణం, 50 గ్రాముల తాటి బెల్లం కావచ్చు లేదా పటిక బెల్లం కావచ్చు. పటిక బెల్లం ఎవరు వాడాలా? మధుమేహం లేని వారు. మధుమేహం ఉన్నవారు తాటి బెల్లం కలపాల. శుభ్రంగా మిక్సీలోనో రోట్లోనో దంచి అలా ఒక చక్కటి అద్భుతమైన ఒక మిశ్రమాన్ని తయారవుతుంది. వీటిని ప్రతిరోజు రాత్రి మూడేళ్ళకొచ్చే పరిమాణంలో నోట్లో వేసుకొని కాస్త మంచినీళ్ళు తాగొచ్చు, లేదా అనుకూలం ఉన్నవారు, అవసరం ఉన్నవారు గోరువెచ్చని పాలలో కలుపుకొని తాగడం అలవాటు చేసుకుంటే.